నామములో మీ అందరికీ వందనాలండి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఎన్ రెవరెండ్ ఎన్ విజయరాజు గారి ద్వారా అక్టోబర్ రెండో తారీఖున అనగా బుధవారం నాడు బైబిల్ మిషన్ మహాసభలు ఏర్పరచడం జరిగింది. వాక్య ప్రదేశకులు రెవరెండ్ సజీవరావు గారు గారు, బైబిల్ మిషన్ ప్రెసిడెంట్ గారు మన ఊరు వస్తున్నారు. ఆయన వాక్యము ద్వారా అనేక ఆత్మలు రక్షింపబడాలని, దేవుని మార్గంలో నడవాలని, నామంలో మనమందరం స్తుతించబడాలని ఈ మీటింగ్ ఏర్పరచడం జరిగింది. కనుక మీ కుటుంబాలు సైతం రండి, దేవుని మాటలు వినండి, తెలియని వారికి తెలియజేయండి. ప్రతి ఒక్కరికి ఆ సభలకు తీసుకురావాలని దేవుని పేరిట మీ అందరినీ కోరుకుంటున్నాం. కనుక అనేక ఆత్మలు రక్షింపబడాలని, ఈ రా ఆ రాకడలో మనం ఎత్తబడే గుంపులో ఉండాలని కోరుకుంటున్నాం. మన అనంతపల్లిలో కొవ్వూరు రోడ్డు తలదాత బోయపాటి రమేష్ గారి సైట్లో ఏర్పరచడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మరణాత.